శ్రీమద్భీష్మపర్వణి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మవిద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే మోక్షసన్యాసయోగో నామ అష్టాదశోऽధ్యాయः.
నీ పేరు ఏం పేరు?
హాసిని.
హాసినియా? మరి ఎస్ట్ క్లాస్ నువ్వేం చదువుతున్నావు?
థర్డ్.
Seven years.
చాలా ఏడేళ్లకి ఓ పిల్లకి ఏడు వందల శ్లోకాలు భగవద్గీత వచ్చినాయి. మన వాళ్ళకి డెబ్బై వచ్చినా ఒక శ్లోకం రాదు. మరి బాగా పెద్ద వయసు వస్తే పెద్దోళ్ళు అయినట్టు కాదు కదా. నీకెవరు నేర్పించారా?
మేడం.
మేడం పేరు?
లక్ష్మి.
Online class.
అదే మేము అక్కడి నుంచే వచ్చాము ఇప్పుడు.
అదే.
సో పిల్లలకి ఏడేళ్లకి ఏడు వందల శ్లోకాలు వచ్చినాయి. మీరు కావాలితే చెక్ చేయండి. ఇంకో శ్లోకం అడుగుతాను తల్లి. దేహినోస్మిన్
దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతరప్రాప్తి.
ఎంత భాగ్యం. నిన్న మేము అప్పాజీ చేతుల మీదుగా నిన్న మాకు సనాతన దత్తబంధు అని పెద్ద కార్యక్రమం, ఆ కార్యక్రమంలో మాకు భాగ్యం అబ్బింది. హరహర మహాదేవ్. ఇప్పుడు ఇంకో శ్లోకం అడుగుతాను. అనన్య
అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. येऽप्यन्యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. అహం హి.
ఇప్పుడు తల్లి తల్లి ఇప్పుడు ఇప్పుడు ఎన్నాళ్ళు నేర్చుకున్నావు ఇవన్నీ నువ్వు?
Nine months.
ఏమండి, నాకొక్క శ్లోకం కూడా భగవద్గీత రాదు అనేవాళ్ళు కొండ మీద ఉన్నారు, ఏమన్నా చేసుకోండి. అంటే తర్వాత ఏంటి సార్?
దూకేయండి.
అది దాని అర్థం.
చెరువులో దూకేయండి.
దాని అర్థం అది. కొండ మీద ఎందుకున్నాం? ఇలాంటి బంగారు కొండను చూసుకోవడాను, అవునా? నాకు శ్లోకాలు రావు, సినిమా పాటలు వస్తాయా? సీరియల్లో చెత్త వస్తుందా? తొమ్మిది నెలల్లో, ఇప్పుడు తొమ్మిది నెలల అమ్మ కడుపులో ఎవరైనా ఉంటాం, కానీ తొమ్మిది నెలల్లో ఏడు వందల శ్లోకాలు నేర్చుకుందంటే ఈ బిడ్డని ఏం చెప్పి మనం ఆశీర్వదించాలి?
తల్లిదండ్రులను కూడా.
వేసుకో వేసేసుకో వేసేసుకో.
నమస్కారం.
ఆలోచన పెట్టండి.
అద్భుత.
శ్రీ చాముండి మహాబలేశ్వర పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. శ్రీ భగవాన్ అనగాదత్త పరిపూర్ణ కృపా ప్రాప్తిరస్తు. శ్రీ కృష్ణ పరమాత్మ పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. తల్లి నువ్వు ఇలాగే చెప్పాలి. అది నాకు కోరిక ఏమిటంటే నువ్వు ఇతరులందరికీ భౌతిక చెప్పే స్థాయికి రావాలి, నువ్వు వస్తావు. ఎందుకని నీ వెనకాల ఉన్నది మమ్మీ, not dummy.
అమ్మ.
అదేనా? మమ్మీ కదా, అమ్మ ఉంది, ఈ అమ్మ ఉంది, ఆ అమ్మ ఉంది. లోపల ఎవరున్నారు? లోపల ఎవరున్నారా? చాముండి. ఇక్కడ హాసిని మహాముండి, అంతే కదా. మొండిది కాబట్టి నేర్చుకుంటుందా అండి? నేర్చుకుంటుందా? మొండిదంటే పట్టుదల అని అర్థం. సరే, ఇంకొక శ్లోకం అడుగుతా. మమైవాంసో
మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనఃషష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరः గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్.
యచ్చాపుత్కామతీశ్వరః.
శ్రో
ఇంకోటి చెప్తాను, ఇది పదిహేను. అంటే అక్కడక్కడ అడుగుతున్నాను నేను. మరి ఇరవై రెండేళ్ల వయసులో ముప్పై రెండు రోజుల్లో భగవద్గీత అంతా చదివాను. ఏ నువ్వు తొమ్మిది నెలల్లో మొత్తం శ్లోకాలను నేర్చుకున్నావు. నా కోరిక ఏంటంటే, నాన్న అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా. నా కోరిక ఏమిటంటే నువ్వు నువ్వు ఇంకొక ఏడేళ్ళు టైం తీసుకో, పర్వాలేదు. భగవద్గీతలో నిన్ను ఏ నెంబర్ అడిగినా ఆ శ్లోకం చెప్పారు. అర్థం చెప్తే శ్లోకం చెప్పారు, శ్లోకం చెప్తే అర్థం చెప్పారు. అదవుతుందా? ఇప్పుడు ఇంకోటి చెప్తాను. మాత్ర
మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖ
బాబా దా మార్కెట్కి వెళ్ళి చెప్తాను, పాప వాళ్ళకి అర్థం కదా. అట్లాగా పరిగెత్తేయాలి.
మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం తితిక్షస్వ భారత.
వచ్చాను వచ్చాను.
యం హి న వ్యథయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం
ఏందో
సారీ సారీ,
ధీరం సోమృతత్వాయ కల్పతే. నాసతో విద్యతే భావః నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోऽन्तః త్వనయోస్తత్వదర్శిభిः.
లోపలికి వెళ్ళిపోతా, రైట్, ఏదో లోపల. ఇప్పుడు ఇంకోటి అడుగుతాను తల్లి, ఓకేనా తల్లి? ఏవం
ఈ వారికి వచ్చింది.
ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ ద్వాదశోऽధ్యాయः భక్తియోగः.
నో నో నేను అడిగింది ఏవం పరంపర. నాలుగు నాలుగు రెండు.
एव एवम् एवं परम्परा प्राप्तम् इमं राजर्षयो विदुः सकालेनेह महता योगो नष्टः परन्तपः। स एवायं मया तेऽद्य योगः प्रोक्तः पुरातनः भक्तोऽसि मे सखा चेति रहस्यं ह्येतदुत्तमम्।
ఓకే. మత్త పరతరం
मत्तः परतरं नान्यत् किञ्चिदस्ति धनञ्जय मयि सर्वमिदं प्रोतं सूत्रे मणिगणा इव।
తల్లి.
रसोऽहम
రసం నాకు ఇష్టం ఆ శ్లోకం చెప్పే.
रसोऽहमप्सु कौन्तेय प्रभास्मि शशिसूर्ययोः।
సి తల్లి అయిందిరా, అందరు తీసుకున్నారా?
ప్రణవः सर्ववेदेषु शब्दः खे पौरुषं नृषु पुण्यो
వేదేశు పౌరుషం ఋషు. ఆకాశంలో దీని అర్థం ఏంటంటే ఆకాశంలో శబ్దం వస్తుందే అది నేనే, నీళ్లు తాగుతామే టేస్ట్ ఉంటుందే, గొంతు దప్పికి తీరుతుందే అది నేనే. ఇప్పుడు నెక్స్ట్ చెప్పబోతున్నామే ఆ శ్లోకానికి అర్థం ఈ భూమి యందు సుగంధం నేనే అంటారు. చెప్పు ఆ శ్లోకం. పుణ్యోహం గంధ వ్యాంచ.
పుణ్యో గంధః పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు.
అదవుతుందా? తపస్సు చేసే వాళ్ళు తపస్సు నేనే, ఈ జీవులందరిలో జీవాన్ని నేనే, ఈ మట్టిలో సుగంధాన్ని నేనే. అంటే కృష్ణుడు కాంది ఏదీ లేదు, అంతా ఆయనే. అది మనకి తెలిస్తే ఇంక శత్రువులు ఎవరు ఉండరు. కాబట్టి ప్రపంచం అంతా ఎవరు కొట్టుకోకూడదంటే ఏం పంచాలి? గీత.
గీత, భగవద్గీత,
ఏ ఏ గీత? భగవద్గీత. నేను చెప్తాను చెప్పండి. జై జై గీత.
భగవద్గీత,
మీరు భగవద్గీత అనండి. జై జై గీత, జై జై గీత, జై జై గీత.
భగవద్గీత, భగవద్గీత, భగవద్గీత,
కాబట్టి భగవద్గీత మీరు చదవండి. ఇదిగో ఇలాంటి అమ్మల్లాగా ఇలాంటి పిల్లలకి నేర్పించండి. అప్పుడు ఈ ప్రపంచంలో ఎటువంటి కొట్లాట్లు, ఎటువంటి గొడవలు, ఎటువంటి ద్వేషం ఉండదు. మనం భగవద్గీత చదవట్లేదు, భగవద్గీత చెప్పట్లేదు, భగవద్గీత వినట్లేదు, భగవద్గీత ఎలా పిల్లలకు నేర్పించట్లేదు. కాబట్టి ఎవడో దరిద్రుడు వస్తున్నాడు, మా దేవుణ్ణి నమ్మాలి, నమ్మకపోతే నాశనం అయిపోతాం, నరకానికి పోతామని ఆ అక్కర్లేని దరిద్రం మన మీద పెడుతున్నారు. అందుకని మీరు ఎప్పుడైనా ఇప్పుడు మనం ఇక్కడ అమ్మవారిని కొలుచుకున్నాం, ఆ పక్కన శివాలయం ఉంది. శివాలయంలో ఎవరున్నారు? శివం. శివానికి మొక్కలా, శవానికి మొక్కలా?
శివానికి మొక్కాలి.
మరి దర్గాకి వెళ్తే దేన్ని మొక్కినట్టు? శవానికి మొక్కు.
శవానికి.
పడుకోబెట్టిన శవం. శవం కావాలా, శివం కావాలా?
శివం,
గీత కావాలా, రోత కావాలా, దత్త కావాలా, చెత్త కావాలా, హ్యాపీ కావాలా, బీపీ కావాలా?
గీత, హ్యాపీ,
మీకు ఇవి కావాలి అనుకుంటే గీత చదవండి. అదొందా? జై జై గీత, జై జై గీత, జై జై గీత.
భగవద్గీత, భగవద్గీత, భగవద్గీత.
కృష్ణుడు ఈ వయసులో ఏ ఏం పట్టుకున్నాడు? ఈ పిల్లకి ఏడేళ్ళు ఏం పట్టుకున్నాడు?
గోవర్ధనగిరి, గోవర్ధన్ గిరి.
అర్థమైందా? కృష్ణుడు ఏడేళ్ల వయసులో గోవర్ధనగిరి ఎత్తి పట్టుకున్నాడు. ఈ పిల్ల ఏడేళ్లకి ఏడు వందల శ్లోకాలు నేర్చుకుంది. మనం ఏంది చెప్తే అందుకని ఈ పిల్ల మేము ఎత్తుకున్నాం. మా పిల్ల కదా, మా పిల్ల కదా. అమ్మ బంగారు తల్లి తల్లి అట్లా ఒక ఫోటో తీయండి మా అమ్మకి. అక్కడ లోపల ఎవరున్నారు?
చాముండి.
అక్కడ చాముండి, ఇక్కడ కూడా చాముండే, ఈడు బాల చాముండి. అమ్మయ్య మా అమ్మ కదరా నానా. శ్రీ చాముండేశ్వరి మాయకి, శ్రీ మహాబలేశ్వరునికి నమ పార్వతీపతే హర హర మహాదేవ్.
జై. జై.
తల్లి నాన్న, నువ్వు ఇప్పటిదాకా నువ్వు పంచిపెట్టింది జ్ఞాన సుగంధం, అవునా తల్లి నాన్న? అందుకని నువ్వు నా కోరిక చెప్పాను కదా, నువ్వు ఇంకా ఏడేళ్ళు టైం తీసుకో, అంత కూడా టైం అక్కర్లేదు. ఎందుకంటే నువ్వు బంగారు తల్లి కదా, నీకు అంత టైం అక్కర్లేదు. నేను రెండు పద్నాలుగు అంటే చెప్పాను,
ముప్పై రెండో అధ్యాయంలో పద్నాలుగో శ్లోకం.
అదవుతుందా నీకు? సెకండ్ థర్టీన్ అని చెప్పాను. నేను శ్లోకం చెప్పాను అనుకో, నెంబర్ అయిపోయాను. మీనింగ్ చెప్పాను అనుకో, శ్లోకం చెప్పాను. దాన్ని ఏమంటారు? తరో అంటారు. తల్లి బంగారు తల్లి నాన్న, ఇది బృందావన ప్రసాదం. ఒకసారి అంత స్మెల్ చూడండి. బృందావన విహారీ లాల్కి, గిరిరాజ్ గోవర్ధన భగవానికి, శ్రీమద్ భగవద్గీతాకి, శ్రీ మహాభారతంకి.
జై.
నాన్న ఈ వాసన కాసేపటి తర్వాత పోతుంది, కానీ మా బంగారు తల్లి హాసిని మనకిచ్చిందే జ్ఞాన సుగంధం, అది ఎప్పటికీ పోదు. ఆ ఈ మీ ఏం పేరు? నాన్న పేరు ఏంటి? మీ పేరమ్మా? అనుష తల్లి. అను బంగారు తల్లిరా నువ్వు, బంగారు తల్లిరా నువ్వు. ఇలా కదా అమ్మలందరూ ఉంటే ఈ లోకంలో అసలు ఏ చెడు జరగదు, ఏ చెడు జరగదు. నాన్న అందరూ మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, నమ పార్వతీపతే హర హర మహాదేవ.
కృష్ణ కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే.
నా పేరు ఏంటి తల్లి? తెలుగు వచ్చా నీకు? నా పేరు ఏం పేరు? బతికి బతుకుదా?
విని నేర్చుకుంది భగవద్గీత.
విని నేర్చుకుంది మొత్తం. తెలుగు చదవడం రాదు కదా, థర్డ్ క్లాసే కదా.
విన్నారా? బట్టి పట్టలేదు, భగవద్గీత బట్టి పట్టి నేర్చుకోలేదు, పట్టు బట్టి నేర్చుకుంది, విని నేర్చుకుంది. గివ్ the big hand. ఊరికే వెదవ రీల్స్ చేసి బట్టలు తగ్గించి పరువు లేకుండా బరువు లేకుండా గురువు లేకుండా అలా బతకూడదు. ఇదిగో ఇలా బతకండి, ఇలా పెంచండి. Give the big hand to the parents. తల్లి సో ఇవి నా పేరు అడుగు అమ్ములు, నా నా పేరు అడుగు.
చెప్పు మీ పేరేం? అడుగు ఏం?
చెప్పనా? నా పేరు రాఖీ. ఇలా చూడు తల్లి, నా పేరు రాఖీ, నువ్వు నాకు భగవద్గీత బాకీ, నువ్వు చెప్పకపోతే I will play hockey. ఆ తర్వాత మూకి నో టాకీ. నువ్వు ఎలా చెప్తావురా, నువ్వు చెప్తావురా.
నేను అందరికీ చెప్తాను, అందరికీ చెప్తాను.
ఇలాంటి అమ్మా నాన్నలు ఇద్దరు కలిపి వేయాలి. ఇది చిన్న మాల అయిపోతుంది. అమ్మాయి ఒకసారి ఈ బంధం ఇలాగే దృఢంగా ఉండుగాక. తల్లి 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 ఇప్పుడు ఫోటో దీన్ని మా ముగ్గురు మా నలుగురికి ఒక్క ఫోటో. శివరామకృష్ణ అనూష తోపు మాకు తీయండి ఒక స్నాప్. హాసిని నువ్వు వెలగ దుమ్ము లేపు. Don't stop. తల్లి తల్లి బంగారు తల్లి తల్లి బంగారు తల్లి తల్లి అమ్మ అమ్మ. శ్రీకృష్ణ కృపా ప్రాప్తిస్తు భక్తి జ్ఞాన మనోవాంఛ చాలా హ్యాపీ.
అందరికీ నేర్పిస్తామండి ఖచ్చితంగా, అందరికీ.
అయ్యో మీరందరూ అంతే, అందరి పిల్లలు ఇట్లా బంగారు తల్లి అయిపోతే లోకంలో ఏ గొడవలు ఉండవు. అమ్మ హరే కృష్ణ. ఏం లేవు తల్లి, అందరి పిల్లలకి ఆడ దత్తాశ్రమంలో ఇచ్చి వచ్చాం. రండి ఎటు చూడాలి నేను? తల్లి
రమేష్ అన్న.
నాన్న జై శ్రీరామ్. తల్లి తల్లి తల్లి
ಜನ ನೋಡಿ ಎನ್ಕೆ ಬರ್ಕೆ ನೋಡ್ಕೊಂಡು ಹೋಗಿ ಕೂತ್ಕೊಂಡಿರಿ.
సార్ అలాగే అను ఏ ఊరు తల్లి? ఆహా, మేమేం చెప్తాం తెలుసా, ఎవరన్నా ఖమ్మం వాళ్ళు వస్తే ఖమ్మం రాములూరు గుమ్మం మేము ఆయన తప్ప ఎవరు నమ్మం. నేను ఇంకేం చెప్తున్నా చెప్పనా? అను నా మాట విను, టైంకి తిను. తల్లి రా, ఎటు చూడ.